అందరికీ నమస్కారం. ఈరోజు మన విశ్వ విఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఎన్ఆర్ఐ టీడీపీ కువైట్ వారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఇక్కడ జాబ్రియా బ్లడ్ బ్యాంకులో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎందుకంటే మనం ఏదైనా కానీ ఒక మహోన్నతులను మనం స్మరించుకుంటున్నాము, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు వెళ్తున్నామంటే వారు చేసినటువంటి అనేక కార్యక్రమాలు, వారు సమాజానికి చేసినటువంటి అవన్నీ కూడా మనం తలుచుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈరోజు ఆయన చనిపోయి ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన పేరుతో ఇంతమంది బ్లడ్ బ్లడ్ డొనేషన్ చేయడానికి ఇక్కడికి వచ్చారంటే ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి. అలాగే మన రామారావు గారు అంటే నిజంగా ఆ శ్రీరామచంద్రుడిని, శ్రీకృష్ణుడిని ఎంతమంది చూసింటారో ఎవరికి తెలియదు, కానీ దేవుడు ఎలా ఉంటాడో ఎవరికి తెలియదు. కానీ ఒక దేవుడు, ఒక రాముడు అన్నా, ఒక శ్రీకృష్ణుడు అన్నా టక్కన మనకు గుర్తొచ్చే వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. అలాంటి రామారావు గారికి ఈరోజు వీళ్ళందరూ కూడా ఆయన జ్ఞాపకార్థం బ్లడ్ డొనేషన్ చేయడం చాలా సంతోషకరం. అలాగే మన ఎన్ఆర్ఐ టీడీపీ అధ్యక్షులైనటువంటి నాగేంద్ర గారి, అఖిల్ నాగేంద్ర గారి ఆహ్వానం మేరకు గల్ఫ్ జనసేన పార్టీ కువైట్ నుంచి మేమందరం కూడా ఇక్కడికి హాజరవడం జరిగింది. ఇలాగే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ముందుకు చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు శ్రీలంకకు చెందినటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి, ఎందుకంటే అదే చెప్తున్నానే, సమాజానికి పనికొచ్చేది, తోటి ప్రజలకు మనం చేసే కార్యక్రమం ఉపయోగపడాలనేటటువంటి ఆలోచన కలిగి ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు ముందుకు వచ్చి తీసుకున్నారు. అలాగే ఈ మన ఈ పార్టీలకు లేకుంటే మన దానికి సంబంధం లేనటువంటి వ్యక్తి ఈరోజు శ్రీలంక అతను వచ్చి ఇక్కడికి వచ్చి నేను కూడా మీతో పాటు పాలు పంచుకుంటాను, ఎందుకంటే నేను ఇచ్చే రక్తం, మీరు చేసే కార్యక్రమం పది మందికి పనికొచ్చే విషయం, ఇది పది మందికి పనికొచ్చే కార్యక్రమం, నా రక్తం వల్ల ఒక ప్రాణానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఆయన కూడా ముందుకు రావడం నిజంగా చాలా సంతోషకరం. Thank you, thank you very much. Bye.